ఆ!
మధు, వేడివేడిగా రైస్, ఆలూ ఫ్రై, ఇంకా బీరకాయ పప్పు.
హ్మ్. హ్మ్.
బీరకాయ పప్పు చారు అనాలి, పలచగా ఉంది కాబట్టి.
అవును. <chuckles>
ఇంకా ఆలూ ఫ్రై.
చెప్పాలంటే పప్పుచారే పెట్టావు. అందులో ఒక బీరకాయ ఉందని ఏసావు.
అంతే, పలచగా చేసి బీరకాయ వేసాను.
<chuckles> హ్మ్.
ఉంది.
ఓకే.
సూపర్ టేస్ట్ ఉంది. చికెన్ మసాలా వేసాం కదా, అదిరిపోయింది.
హ్మ్.
బీరకాయ పప్పు చారు
హ్మ్.
బాగుంది. మనం తీపేం వేయలేదు కదా అందులో, సూపర్.
హుహు.
మామూలు పప్పు చారు అయితే కొంచెం బెల్లం రవ్వ వేస్తాం, కానీ ఇందులో వేయలే.
హ్మ్.
బీరకాయ పప్పు చారు అంటే నవ్వు వస్తుంది.
<laughs>
పలచగా పెట్టేస్తే ఎలా వండుకున్నా అన్ని బాగుంటాయి, వండుకునే తీరుని బట్టి కదా.
హ్మ్.
సూపర్గా. కాయగూరలు ఎక్కువగా తినేటట్టు చూసుకుంటే అందులో వేసేసుకుంటే బాగుంటుంది. అది సూపర్ ఉంది.